నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు చిద్గురు గీత వ్యవస్థాపకులు క్రియాయోగి భార్గవ శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు మనం మాట్లాడుకునేటప్పుడు Bhagavad Gita అనేది చిన్నప్పటి నుండి చెప్తే అందులో ఉన్న అంతరార్థం ఏంటి, అది మన జీవితానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనకు తెలుస్తుంది. కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో చెప్పాల్సిన టైంలో వదిలేసి ఒక మనిషి చనిపోయిన తర్వాత అక్కడ పెట్టాల్సిన ఒక వస్తువుగా యూజ్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది.
అవును. అవును. అవును.
దాని మీద మీ ఉద్దేశం ఏంటి అసలు?
మన పండితుల వ్యాఖ్యానం ఏదైతే ఉందో ఆ వ్యాఖ్యానం వల్ల మనలాంటి వాళ్ళకది Bhagavad Gita చనిపోయినప్పుడు శోకిస్తున్నప్పుడు పెట్టుకునేది. అర్జున విషాద శ్రీకృష్ణుడు ఏడ్చాడు కాబట్టి ఎవరైనా బాధలో ఉంటున్నప్పుడు Bhagavad Gitaని చెప్పుకోవాలి. సో వ్యాఖ్యానాన్ని స్థాయికి తగ్గట్టుగా చక్కగా Bhagavad Gitaని ఎవరి విద్యార్థులకి ఒకలాగా, భక్తులకి ఒకలాగా, ఆధ్యాత్మికాన్ని అందుకోవాలనుకునే వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా, ఇట్లా ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళ సమన్వయం చేసుకునే విధంగా Bhagavad Gitaను రూపొందించగలిగితే అది the best.
Okay.
Bhagavad Gita ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు సమన్వయం చేసుకోవాలి, అంతేగాని ఇదే వ్యాఖ్యానం ఇట్లానే ఉంటుంది అనేది తీసేసేసి వాళ్ళని సరిగ్గా కొంచెం సంస్కృతం మీద అవగాహన కల్పిస్తే మనం ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు అవగాహన చేసుకోవచ్చు Bhagavad Gitaని.
ఓకే.
Bhagavad Gita అనేది అన్నీ ఉంటాయి అందులో. ఇప్పుడు మనం ఎలా ఉండాలి సాంఖ్యయోగంలో చెప్తాడు. ఎలా? అశోచ్య నన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసు నగతాసూంశ్చ నా ను శోచంతి పండితాః. గతాసు నగతాసూంశ్చ అంటున్నాడు. జరిగిపోయినది, జరగనిది, భవిష్యత్తు, వీటి జోలికి వెళ్లకుండా ప్రస్తుతం ఏదైతే జరుగుతుందో దాని మీద ఫోకస్డ్గా ఉంటూ ఇంకా అనవసరమైనటువంటి అన్ని విషయాల గురించి పక్కన పెట్టేసేసి ఉంటే వాడు ఇంటెలిజెన్స్ అనమాట.
జరిగిపోయింది, జరగబోయేది.
ఇంటెలిజెన్స్తో పనిచేస్తున్నట్టు అర్థమవుతుంది. అట్లాగే అన్ని శ్లోకాలన్నీ ఈ ప్రెజెన్స్ ఆఫ్ బీయింగ్ మీద ఎలా వర్క్ చేయాలి, ఎలా తను ప్రశాంతంగా ఉండాలి, ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఎట్లా ప్రశాంతంగా ఉండాలి, ఎలా ధ్యాన స్థితిలో ఉంటూ కర్మల్ని చేయాలి, ఎలా యోగ స్థితిని పొందుతూ మనం ప్రవర్తించాలి, ఇట్లాంటి అంశాలన్నీ Bhagavad Gitaలో ఉంటాయి.
ఓకే.
అవన్నీ కూడా సమన్వయం చేసే విధానం సరైన స్థాయిలో మనం నేటి కాలానికి సరిపోయే విధంగా సమన్వయం చేస్తూ చెప్తే ఆబాలగోపాలం అందుకుంటారు Bhagavad Gitaని.
ఓకే. గురువుగారు, మనకి రామాయణం ఏం చెప్తుందంటారు మరి?
అమ్మ ఇప్పుడు వేదమేమో ఒక సత్యాన్ని సూటిగా చెప్తుందని చెప్పుకున్నాం. ఉపనిషత్తులు ఏం చేస్తాయి? ఆ సత్యాన్నే దగ్గరగా ఉండి విచారణ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాయని చెప్పుకున్నాం. పురాణాలు ఏం చేస్తాయి? అదే సత్యాన్ని హృదయంగా వర్ణన అష్టాదశ వర్ణనాలతో పురాణాలు చెప్తాయి అని చెప్పినట్లే ఇతిహాసాలు ఏం చెప్తాయంటే మన హృదయం దగ్గరికి వస్తాయి. వచ్చి అరే రావణాసురుడు లాంటి వాళ్ళు ఉంటారు లోకంలో, దుర్మార్గులు ఉంటారు. ఈ దుర్మార్గులు వీళ్ళు ఏం చేస్తుంటారు, వీళ్ళ వల్ల మనం బాధింపబడాల్సి ఉంటుంది, సఫర్ అవ్వాల్సి ఉంటుంది. అప్పుడు నువ్వు ఎలా మెలగాలి, అప్పుడు నువ్వు ఎలా ఉండాలి, అప్పుడు నువ్వు స్థిర చిత్తంతో స్థితప్రజ్ఞతో నువ్వు ఎలా ఉంటే ఆ సమస్యల నుండి బయటపడతావు అనేది ఒక ఆచరణ పద్ధతిలో మనకి ఇతిహాసాలు నేర్పిస్తాయి. ఇప్పుడు రామాయణం అన్నారు, ఎవరు ఏది పడితే ఆ అర్థాలు చెప్పుకోకుండా చక్కగా రామాయణం అంటే రాముడికి సంబంధించినటువంటి స్థాయిని పొందడం. అయనము అంటే ఏంటంటే ఒక చోటు నుండి ఒక చోటుకి వెళ్ళే ప్రయాణం కాదు. ఇప్పుడు అయనము అంటే సాధనలో అణిమ, ఇప్పుడు యోగా ఉంది కదా, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి, అవునా? ఇప్పుడు సాధకుడు, యోగా సాధకుడు ఏం చేయాలి? ముందు యమం, శౌచ సంతోష తపస్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానాన్ని, సత్యం అస్థేయం బ్రహ్మచర్యం అపరిగ్రహం ఇవన్నీ ఉంటాయి కదా యమము. తర్వాత నియమాలు పట్టుకోవాలి. ఆ తర్వాత ఆసనంలో స్థిరత్వాన్ని పొందాలి. తర్వాత యమ నియమ ఆసన ప్రాణాయామ, ప్రాణాయామ పరాయణుడు అవ్వాలి.
ప్రాణాయామం.
ఆ తర్వాత ప్రత్యాహారం చేయాలి. ఆ తర్వాత ధారణని పెంచుకోవాలి. ఆ తర్వాత ధ్యాన స్థితిని పొందాలి. ఇవన్నీ ఏంటి? యోగ సాధకుడి యొక్క అయనం.
Step by step.
యమం అనేది ఒక అయనం, నియమం అనేది ఒక అయనం. అయనం అంటే అది. రామాయణం అంటే ఏంటి? రాముడి యొక్క అయనం. రాముడెవరు? నేనే. అదో ఆధ్యాత్మికవేత్త అంటే నేనే.
ఆధ్యాత్మికం.
రాముడి యొక్క అయనం బాల్యం, బాల్యంలో ఎలా ఉంటాడు? తల్లిదండ్రుల మాట వింటూ, గురువుల మాట వింటూ, తమ్ముళ్ళని వీళ్ళని చక్కగా చూసుకుంటూ, చక్కగా ప్రశ్నిస్తూ, విద్యార్జన చేస్తూ, ఎన్నో ఆ విద్యలే రాముడికి వశమైపోయి వచ్చేవన్నమాట, ఆకర్షింపబడి వచ్చేవన్నమాట. అది విశ్వామిత్రుడు చెప్తాడు అనమాట. విశ్వామిత్రుడు చెప్తున్న విద్యలన్నీ కూడా ఇష్టపడుతూ రాముడిలో బుద్ధిలోకి కైంకర్యం అయిపోయేవి. అట్లా రాముడు ఉండేవాడు. అలా బాల్యంలో ఎలా ఉండేవాడు, వివాహ వ్యవస్థ అప్పుడు ఎలా ఉండేవాడు, రాజుగా ఎలా ఉండేవాడు, వేరే చోటికి అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఎలా ఉండేవాడు, శత్రువు తన భార్యను తీసుకుని వెళ్ళినప్పుడు ఎలా ఉన్నాడు, అది కదా ఇంపార్టెంట్. శత్రువుతో ఎలా ఉన్నాడు, శత్రువుని చంపేసేయాలి, నరికేసేయాలి, ఏమీ లేవు రాముడు. రాముడి మీద ఏమాత్రం శత్రుత్వం లేదు, ధర్మమే. ఒకవేళ శత్రుత్వం ఉంది అనేటట్టయితే ఆ రోజు అలసిపోయావు, నేటికి పో రేపురా అని అన్నాడు కదా. అట్లా ఎక్కడ ఎవరి మీద శత్రుత్వం లేకుండా కేవలం ధర్మం ప్రకారమే యుద్ధం చేస్తూ ధర్మకోపం అనమాట ఆయన. అట్లా రాముడు ఉన్నాడు. ఇలా నువ్వు కూడా ఉండొచ్చు, ఇలా నువ్వు ఉండు. అలాగే భారతం, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ఈ ఐదుగురు ఎలా ఉన్నారు, ఈ ఐదుగురు క్యారెక్టరైజేషన్ అనమాట. ఈ ఐదు తత్వాలు మనలో ఉంటాయి.
ఈ 5 తత్వాలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. ఇప్పుడు మనం కూడా అప్పుడప్పుడు ధర్మంగా మాట్లాడతాం. ధర్మంగా మాట్లాడుతున్నాం కదా అని చెప్పి ఎవరన్నా ఏదన్నా అంటే నోరు మూసుకుని ఉండం కదా, కోపం వచ్చేస్తుంది, భీముడిలాగా కూడా ఉంటాం.
భీముల్లా.
అప్పుడప్పుడు మనకి ఇష్టమైన అంశాలు వచ్చినప్పుడు అర్జునుడిలాగాను ఉంటాం. అప్పుడప్పుడు పెద్దవాళ్ళు ఏదైనా చెప్తున్నప్పుడు నకులుడు, సహదేవుడిలాగా కూడా ఉంటాం కదా. సో మనలో ఉండే 5 కామన్ సైకాలజీ సంబంధించిన స్ట్రాటజీస్తోనే భారతంలో ఉండే వీళ్ళందరినీ నిర్మించి వీళ్ళు ఎలా ఉంటున్నారు. రాముణ్ణి తప్పు చేశాడు అంటే మనం నమ్మం, ధర్మరాజు తప్పు చేశాడు అంటే నమ్ముతాం కదా, అర్జునుడు తప్పు చేశాడంటే నమ్ముతాం కదా.
అవును.
అంటే ఏంది, ఆ ఐదుగురు మనమే కామన్ పీపుల్ అనమాట. ఒక నార్మల్ పర్సన్ ఎలా ఉంటాడు, ఎలా ఆశపడతాడు, ఎలా బంధుత్వానికి బంధాలకి ఎలా అతీతంగా ఉండకుండా ఉంటాడు, ఇవన్నీ మనకి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీళ్ళల్లో ఒక సంసారులు ఎలా ఉంటారు, ద్రౌపది, భార్యాభర్తల, ఈ మొత్తం మనలాంటి కామన్ పీపుల్కి అర్థమయ్యేలాగా భారతం ఉంది. వీళ్ళ ఉద్దేశం ఏంటి, ఎలా జీవించాలి, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా జీవించాలి, ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి.
ఎలా ఎదుర్కోవాలి.
అంతేగాని వెనక్కి అడుగు వేసేసేసి ఆత్మహత్యలు చేసుకోవడము, ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోవడం, ఇట్లాంటి అంశాలు కాకుండా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, సమస్యని లాభంలాగా ఎలా ఉపయోగించుకోవాలి, లేదా సమస్య నుండి ఎట్లా తప్పించుకోవాలి. ఇప్పుడు ధర్మరాజు గారి గురించి చిన్న ఒక ఐడియా నాకు ఈ మధ్య మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక పని చేశారు. అదేంటంటే మాల్దీవ్స్కి సంబంధించినటువంటి ఆ వ్యక్తి ఉన్నతాధికారి ఎవరైతే ఉంటాడో, పిఎంఓ ఎవరో, భారత్ని గురించి ఏవో మాట్లాడారు.
అవును.
మాట్లాడగానే నరేంద్ర మోడీ గారు ఏం చేశారు, వాళ్ళనేం అనలేదు, నువ్వు నన్ను అన్నావు కదా నేను కూడా నిన్ను అంటే అనకుండా చక్కగా మన ఇండియాకి సంబంధించిన లక్షద్వీప్కి వెళ్ళిపోయి అక్కడ ఉండేటటువంటి వ్యూని చూసి ఆయన ట్విట్టర్లో పెట్టడంతో వాళ్ళందరూ ఎన్నన్నా సరే మనమందరం ఏం చేసాము, అక్కడ ఎవరన్నా సరే టికెట్ బుకింగ్స్ కూడా క్యాన్సిల్ చేసుకొని ఇప్పుడు లక్షద్వీప్కి వెళ్తున్నాం కదా.
అనలేదు. క్యాన్సిల్ చేసేసుకుని.
ఇది ధర్మరాజు పద్ధతి ఎలా ఉంటుంది. ధర్మరాజు కూడా, ధర్మరాజు ఎలా ఉంటుంది, దుర్యోధనుడు తిడుతున్నాడు అనుకోండి, ఇప్పుడు ఇద్దరు కొట్టుకుంటున్నారు అనుకోండి, మనం ఏమనుకుంటాం, ఇద్దరు ఎదవలే అనుకుంటాం, ఇద్దరిని నెగిటివ్ అనుకుంటాం.
ఇద్దరు ఫైట్ చేస్తు ఇద్దరిని నెగెటివ్ వేలోనే చూస్తాం.
అదే ఒకడు ఒకటి కొడుతున్నాడు, ఒకడు భరిస్తున్నాడు అనుకోండి, అప్పుడు మనం ఎలా చూస్తాం, పాపం ఒకటి మంచోళ్ళలా చూస్తాం కదా, వాడి వైపు సపోర్ట్ వెళ్తాం తెలియకుండా.
ఒకళ్ళని రాక్షసుల్లా చూస్తాం. ఇంకొకడి మీద జాలి చూపుతారు. అవును. అవును.
ఇది సైకాలజీ అనమాట. సో ధర్మరాజు పద్ధతి అలా ఉంటుంది. ధర్మరాజు ఎలా ఉంటాడంటే బలం ఉన్నా సరే శత్రువుని ముందు చెడుగా చూపించాలి, శత్రువుని అందరికీ అర్థమవుతుంది. అట్లా చెడుగా చూపించి అప్పుడు యుద్ధం చేస్తాడు.
ఓకే.
అది ధర్మరాజు యొక్క మంత్రాంగం అనమాట.
ఓకే.
అట్లా శత్రువుని ఎట్లా అంచనా వేయాలి, శత్రువుని ఎట్లా మనం ఎదిరించాలి, ధర్మరాజు, భీముడు, అర్జునుడు వీళ్ళందరూ కూడా మనలాంటి వ్యక్తుల్లాగా భారతం చూపిస్తుంది.
సో అవన్నీ కథలన్నీ మనకెందుకు గుర్తుంటాయి? మన నాడుల్లో, రక్తంలో అవి గుర్తుంటాయి. ఎందుకు? అవన్నీ మనం సమన్వయం అవ్వచ్చు, తాదాత్మ్యత పొందొచ్చు. అరే ఒక్కోసారి ధర్మరాజులాగా ఉంటా కదా, ఒక్కోసారి అర్జునులాగా ఉంటా కదా, ఒక్కోసారి భీముడిలాగా ఉంటాం కదా, ఒక్కోసారి నకులుడిలాగా, ఒక స్త్రీ ద్రౌపదిలాగా ఉంటాను కదా, గాంధారిలాగా ఉంటా కదా, ఇట్లా భావాన్ని సమన్వయం చేసుకుంటారు వాళ్ళు. అందుకు అంత తాదాత్మ్యతగా వెళ్తాం కాబట్టి ఈ మహాభారతం కావచ్చు, రామాయణం కావచ్చు, ధర్మాన్ని మనకు బాగా తేలిగ్గా అర్థమయ్యేలా చెప్తాయి ఏ స్థాయి వ్యక్తులకైనా సరే. మహాభారతం తర్వాత ఇంకా బాగా ఓదార్పులాగా పక్కనే వచ్చి స్నేహితుల్లా చెప్పేది Bhagavad Gita అనమాట. వేదం కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, పురాణాలు కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, Bhagavad Gita కావచ్చు, ఇవన్నీ కూడా అంతా నీలోనే ఉంది, అంతా నువ్వే. నువ్వు మర్యాదగా మాట్లాడావు అనుకో, ఎదుటి వ్యక్తి మర్యాదగా మాట్లాడతాడు. నువ్వు నమస్కారం పెట్టావు అనుకో, ఎదుటి వ్యక్తి నమస్కారం పెడతాడు. నువ్వెందుకు నమస్కారం ఇట్లా పెడితే ఎవరు నమస్కారం పెడతారు? అవునా కదా? నువ్వు అభిమానిస్తే నిన్ను నలుగురు అభిమానిస్తారు. ఒక హీరో చెప్పండి, ఎవరిని అభిమానించకుండా అభిమానులు తెచ్చుకున్నాడిని చెప్పండి.
నో వన్.
ఒక నాయకుడిని చెప్పండి, వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళ కోసం నేను పనిచేయాలి అనుకోకుండా వాడి వెనక ఒక కార్యకర్త నిలబడతాడు. మనం ఏమి చూపిస్తే, ఏమి అందిస్తే సృష్టికి అది మనకి ఆకర్షింపబడుతుంది. సో ఈ ధర్మమే అంతా నువ్వు నీలోనే ఉంది. నువ్వు ఎలా ఉంటావో అది అలా పరావర్తనమై నీ ముందుకు వస్తుంది అనే సత్యాన్ని ఈ ఐదు విధాలుగా ప్రజెంటేషన్స్ అనమాట. ఇది మొత్తం ఎందుకు? నిన్ను నువ్వు ఆధ్యాత్మికంగా మారాలి. నువ్వు ఆధ్యాత్మికంగా మారాల్సిందే. ఆధ్యాత్మికంగా మారను అని అంటే కుదరదు, ఏడిపిస్తూ ఉంటుంది యూనివర్స్ ఎప్పటికప్పుడు.
ఓకే.
జయం అంటే ఏంటి, విజయం అంటే ఏంటి? ఎవడైతే మనిషిగా ఉండి ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే మారతాడో వాడు నిజంగా విజయుడు.
ఓకే.
వాడు గెలిచాడు అనమాట. వాడి స్వరూపాన్ని గెలిచాడు, వాడిని వాడు గెలిచాడు. వాడికి ఇంకా లౌకికమైన అన్ని అంశాలు ఈజీ. ఇప్పుడు మీరు యాంకరింగ్లో గెలవాలనుకోండి, అంతా నాలో ఉందనుకోవాలా లేకపోతే బయట వాళ్ళల్లో ఉందనుకోవాలా?
నాలోనే ఉందనుకోవాలి. నేనే కాన్ఫిడెంట్ గా మాట్లాడాలి.
అవునా కదా? అది ఆధ్యాత్మికతలో ఉంటుంది. అందుకే ఆధ్యాత్మికత అనేది పీల్చే గాలి లాంటిది, ఆధ్యాత్మికత అనేది తినే ఆహారం లాంటిది, ఆధ్యాత్మికత అనేది మన లోపల ఉండేటటువంటి శ్వాస లాంటిది అనమాట. అంత అవసరం ఆధ్యాత్మికంగా ఎదగడం. ఆధ్యాత్మికతలో మతం ఉండదు, దైవం ఉండదు, నమ్మకాలు ఉండవు, విశ్వాసాలు ఉండవు. తను ఎదగడం ఉంటుంది. నేను ఎదగాలి, ప్రతి అవకాశాన్ని తీసుకుని ఎదగాలి, నన్ను నేను నిలుపుకోవాలి, నన్ను నేను గుర్తించాలి, ఈ తపన ఉంటుంది. అదే రమణ మహర్షి గారు నేనెవరు, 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 ఈ తపనే ఆధ్యాత్మికత అంటే, తపస్సు ఆధ్యాత్మికత అంటే. సో ప్రతి వ్యక్తి ఆధ్యాత్మిక పథంలోకి వెళ్ళడానికి మన దేశం అత్యున్నతమైనది, చాలా ఉన్నతమైనది.
ఓకే.
మిగతా దేశాలు ఏవి కూడా నేను ఆధ్యాత్మికంగా వెళ్తానంటే వెళ్ళనీయవు, అసలు ఆ వాతావరణం కూడా అంత అనుకూలంగా ఉండదు.
ఓకే.
కానీ ఇక్కడ పుట్టిన వాడికి మాత్రం ఆధ్యాత్మికంగా ఎదగడానికి మొత్తం అవకాశాలే.
అంత అవకాశం. ఎలా ఉన్నా సరే ఈ దేశం అంత అత్యున్నతమైంది. ఎందుకంటే ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఈ వాతావరణం, ప్రకృతి మొత్తం ఉపయోగపడతాయి.
ఓకే.
చెట్టు, గాలి, రాయితో సహా ప్రతిదీ నీకు ఆధ్యాత్మికంగా చెప్తుంది.
నీరు, నిప్పు,
అది భారతదేశం యొక్క, అవును, అది మన భారతదేశం యొక్క ఔన్నత్యం అన్నమాట.
పంచభూతాలు. గురువుగారు ఈరోజు ఎన్నో ధర్మ సందేహాలకి సమాధానాలు చెప్పారు. మరిన్ని సందేహాలు మళ్ళీ వచ్చే కార్యక్రమంలో తెలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.